నమస్తే, నేను సిరి. హోలీ పండుగ పైన బాలీవుడ్ కొరియోగ్రాఫర్ ఫరా ఖాన్ అయితే కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. ఇప్పుడు అవి చర్చనీయాంశమయ్యాయి. అసలు ఏం చేసింది తను, ఏంటనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు బాలీవుడ్ కొరియోగ్రాఫర్ ఫరా ఖాన్ హోలీ పండుగ మీద కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. అవి ఏంటంటారు? ఇప్పుడు అవి ఎందుకు చర్చనీయాంశమైంది అసలు?
విషయం ఏంటంటే ఫరా ఖాన్ మనకు అందరికీ బాగా తెలిసిన మంచి కొరియోగ్రాఫర్, అఫ్ కోర్స్.
డైరెక్టర్ కూడా తను.
బట్ వాటికంటే కూడా ఇట్లా ప్రోగ్రామ్స్ ద్వారా బాగా పరిచయం, అంటే I mean ఎక్కువ ఫేమస్ అయింది. ఫరా ఖాన్ విషయంలో ఎక్కువ ఫేమస్ అయిన అంశం ఇంకోటి ఏంటంటే తన ఫాలోవర్స్ ఎందుకు ఎక్కువ అంటే తన డ్రెస్సింగ్స్. అంటే ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఆంటీస్, ఆ ఏజ్ ఆంటీలు చాలా ఫ్రీగా హ్యాపీగా రిలాక్స్డ్గా ఉండే బట్టలు ఏవైతే ఉంటాయో తను వేసుకుంటుంది. అవి కూడా డిజైనర్ పద్ధతిలో, ఒక మంచి డిజైనర్ వేరు ఉంటుంది, చాలా ఫ్రీగా ఉంటుంది. ఎంత ఫ్రీగా అంటే అసలు వాళ్ళు ఎగిరి గంతేయచ్చు. మరి కొంతమంది బట్టలు ఇట్లా ఉండాల్సి ఉంటుంది, అట్లా ఏం లేకుండా చాలా ఫ్రీగా ఉంటుంది. సో అట్లా తనని ఫాలో అయ్యే ఆ ఏజ్ వాళ్ళు చాలామంది ఉన్నారు. అండ్ నెక్స్ట్ బిగ్ బాస్ ఒక చరిత్ర ఇంకోటి చెప్పాలంటే, సల్మాన్ ఖాన్ గారు అరెస్ట్ చేస్తారు అనే కేసు ఉన్న టైంలో బిగ్ బాస్ రన్ అవుతుంది. ఆ సీజన్ అప్పటికే వంద రోజులకు అటు ఇటుగా దగ్గర పడింది. ఇంకా రేపో మాపో ముగించవచ్చు, పెద్ద విషయం కాదు. ఈవిడ వచ్చి టేకప్ చేసింది దాన్ని లాస్ట్ సీజన్. ఈవిడ టేకప్ చేసిన తర్వాత కూడా ఇంకా వ్యూవర్షిప్ పెరిగింది దానికి. వ్యూవర్షిప్ పెరిగితే దాన్ని ఇంకో నెల ఫార్టీ ఫైవ్ డేస్ పొడిగించారు. చరిత్రలో ఫస్ట్ టైం బిగ్ బాస్ అదే ఒక నాలుగు నెలల పైన సాగింది. అది అన్ని రోజులు ఉన్నారు లోపల.
అబ్బా,
దానికి ఆ సాగదీతకి హల్లా బోల్ అని పేరు పెట్టుకున్నారు. అండ్ నెక్స్ట్ ఇట్లాంటి కొన్ని అంశాలు. అండ్ ఇప్పుడు సెలబ్రిటీ మాస్టర్ షెఫ్ అని ఒక షో వస్తుంది. మాస్టర్ షెఫ్ ఎంత హిట్టో మనకు తెలుసు. మన తెలుగులో అంతగా ఆదరణ పొందలేదు, ఎంత తమన్నాని దించినా అనసూయని దించినా. కాకపోతే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా బాగా హిట్ షో అది. మన మాస్టర్ షెఫ్ ఇండియా ఈసారి చేసిన ప్రయోగం ఏంటంటే సెలబ్రిటీ మాస్టర్ షెఫ్. బిగ్ బాస్కి వెళ్ళే కంటెస్టెంట్ ఎలా ఉంటారో అట్లాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి సెలబ్రిటీ మాస్టర్ షెఫ్ అంటే మంచి వంట వచ్చిన వాళ్ళని ఏరి ఏరి తెచ్చారు. మహామహులు ఉన్నారు, మంచిగా వండుతున్నారు, వాళ్ళు వాళ్ళు కొట్లాడుకోవడం తిట్టుకోవడం సేమ్ బిగ్ బాస్లా కొనసాగుతా బాగుంది, మంచి షో. అండ్ అదే రేంజ్లో టీఆర్పీ కూడా వస్తుంది. అండ్ ఇంకో విచిత్రమైన విషయం ఏంటంటే సోనీ లివ్ సబ్స్క్రిప్షన్ పదిహేను వందలకి పెట్టి సబ్స్క్రిప్షన్ తీసుకున్నా కూడా ఈ షోకి యాడ్స్ వస్తాయి నీకు.
అంటే షో అంత హిట్, ఖచ్చితంగా చూడాలి, ఆడు భరించాలి నువ్వు, ఆ రేంజ్లో వెళ్తుంది. మరి అంతలో వెళ్తున్నప్పుడు ఫాలోయింగ్ కూడా అదే రేంజ్లో ఉంటుంది కదా, అందరూ చూస్తారు. మనం ఏమన్నా చేసినా చాలా పద్ధతిగా చేయాలి. ఇప్పుడు ఫరా ఖాన్ ఏం చేసింది, ఏం అనలా పాపం. ఒకానొక సందర్భంలో ఇప్పుడు నువ్వు ఒక మంచి వెరైటీ డిష్ చేసావు, అన్ని కలర్స్ ఉన్నాయి, ఏ భలే ఉంది అంటారు. ఎలా ఉందంటావు నువ్వు? సింపుల్గా కలర్ఫుల్గా ఉంది, రెయిన్బో లాగా ఉంది, అబ్బా హోలీ ఆడినట్టుంది అన్నట్టు చాలా కలర్ఫుల్గా ఉంది అంటావు.
మంచి కలర్ఫుల్గా ఉంది అంటారు.
ఆ సందర్భంలో రెయిన్బో అన్నావు అనుకో, ఏ నాకు రెయిన్బో అంటే ఒకటి గుర్తొచ్చింది, ఒకసారి నేను నా ఫ్రెండ్ వెళ్ళినప్పుడు మంచి రెయిన్బో వచ్చింది, ఓ సందర్భం చెప్తావు. లేకపోతే ఇప్పుడు హోలీ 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 అంటే నాకు గుర్తొస్తుంది, చాఫ్రీ అనే మనుషులు ఉంటారు, వాళ్ళు ఈ పండుగని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు అని చెప్పింది. ఓ అవునా అనుకున్నారు అందరూ, అంతే. ఇప్పుడు వివాదం ఏంటంటే ఇదంతా పక్కన పెట్టేసి హోలీ నుంచి చాఫ్రీ వరకు కట్ చేశారు. చాఫ్రీ అనే పదము ఇండియాలో అది అవమానించే పదం అంట, అంటే ఒరే చాఫ్రీ అన్నట్టంట.
అయ్యయ్యో!
వాళ్ళు కూడా ఆ పదాన్ని అవమానంగా ఫీల్ అవుతారట. అది నాకు కూడా తెలియదు, మరి నేను ఆర్టికల్ వచ్చేందుకు even I don't know seriously. So Farah Khan అంతటి నేషనల్ టెలివిజన్ షోలో ఈ మాట ఎలా అంటది? ఖచ్చితంగా క్షమాపణలు చెప్పాల్సిందే. ఈవిడ హోలీని చాఫ్రీ వాళ్ళే చేసుకుంటారనడంతో ఒక హిందువుల మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి. అండ్ తెలుగు హిందువుల పండగను అవమానించింది, ఒక పర్టికులర్ వర్గాన్ని కావాలనే దూషించింది, ఇంకేదో చేసింది, ఏదో చేసింది అని చెప్పేసి ఈవిడ మీద వాడి పేరు కూడా ఏదో వెరైటీగా ఉంటుంది, సుభాష్ ఘటక్కో ఏదో, ఆయన తన లాయర్ అలీని పెట్టుకొని కేసు ఫైల్ చేశాడు. ఇది ఓవరాల్గా జరిగింది.
సో అక్కడ ఏం లేకున్నా కూడా ఏదో ఒకటి కంపల్సరీ కాంట్రవర్సీ క్రియేట్ చేసేసి వాళ్ళ మీద.
అసలు ఎగ్జాక్ట్లీ మా ఎలా మనోభావాలు దెబ్బతింటాయి? ఇప్పుడు ఆవిడ ఏమనింది నీకు ఇంకోటి మంచిగా చెప్పాలి అంటే, ఇప్పుడు ట్రైబల్స్ ఉంటారు, సి సమ్మక్క సారక్క జాతరకి వెళ్ళావా అని మన ఇద్దరం మాట్లాడుకుంటే మనమేమో కానీ నిజంగా చిలకలగుట్ట పైన కోయ వాళ్ళు ఉంటారు, వాళ్ళైతే చాలా బాగా చేసుకుంటారు ఈ ఫెస్టివల్ని అని వాళ్ళ గురించి మాట్లాడుకుంటాం. అది కోయ వాళ్ళని అవమానించినట్లుగా ఎలా అవుతుంది?
మనకన్నా ఇంకా వాళ్ళు బాగా చేసుకుంటారు, ఇంకా చెప్తున్నాం కదా.
బాగా చేసుకుంటారు, కోయోళ్ళు అనకూడదంట. వీళ్ళని అనొచ్చులే, మనం మనల్ని ఎవరేమనరు, మన వాళ్ళే కాబట్టి అట్లా అనకూడదు.
ఓకే.
వీళ్ళు చాఫ్రీ అనే పదం నువ్వు వాడవద్దు. నీకు సింపుల్గా అర్థమయ్యేలా చెప్పాలి అంటే ముస్లిమ్స్ని తెలుగులో తుర్కా అనే పదం వాడకూడదు అంటారు.
అవునవును.
నేను ఎక్కడో విన్నా, ఎక్కడ విన్నా, ఈ రజాకర్ సినిమా వచ్చినప్పుడు దాన్ని తను హైదరాబాద్ని తుర్కిస్తాన్లా చేసి పాకిస్తాన్లో విలీనం చేస్తామని ఏదో ఉన్నప్పుడు ఆ సందర్భంలో ఎవరిని అడిగితే చెప్పారు ఆ పదం వాడకూడదు, అది వాళ్ళు తప్పుగా ఫీల్ అవుతారు అని.
అవును అవును.
సో అలా ఈ చాఫ్రీ పదం ఏమైనా ఉండొచ్చేమో, I don't know, అంటే తెలియదు నాకు. సో అట్లా కానీ ఎవరైనా వాడారు అంటే ఇప్పుడు ఈవిడ గురించి నేను చెప్పగలను, తను నేను ఆ షో చూస్తా కాబట్టి అని చెప్పా.
తను మాత్రం ఏమీ అవమానించినట్టో లేకపోతే తక్కువ చేసినట్టు చెప్పాలి.
దీని మీద ఏమైనా మరి ఫరా ఖాన్ గారు స్పందించారా?
ఇంకా స్పందిస్తుంది లే, మహా అయితే సారీ చెప్పినా చెప్పొచ్చు, బట్ ఎత్తది తప్పుగా అనలా. ఇప్పుడు నేను చెప్తా విను, గోవాకి నేను రెగ్యులర్గా వెళ్తూ ఉంటాను కదా, holi గోవాలో చాలా బాగా చేస్తారు. ఇప్పుడు వన్ టు ఫోర్ ఏదో కార్నివాల్ ఉంది గోవా కార్నివాల్, అది వదిలేస్తే holi ఘనంగా చేస్తారు.
హ్మ్.
సో ఆ మనుషులను ఉద్దేశించి ఫరా ఖాన్ అని ఉండొచ్చు. చాఫ్రీ అనే మనుషులు దీన్ని బాగా సెలబ్రేట్ చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే నీకు బాహుబలిలో మనకి ప్రభాస్ కలర్స్ కలర్స్ తీస్తాడు చూడు, అట్లా ప్రకృతితోనే కలర్స్ తీసి they celebrate అను.
రైట్ రైట్ అవునవును.
అవి పోవు, చాలాసేపు అట్లాగే ఉంటాయి, టాటూ వేసినట్టు ఉంటాయి.
ఆహాహా!
అలాగే కొన్ని రోజులకు ఎప్పుడో పోద్ది.
హ్మ్.
ఇప్పుడు నీకు ఇక్కడ వేసే ఇంకు పోదు చూడు ఓటేసేటప్పుడు, అలా పోదు అది.
హ్మ్. హ్మ్.
అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో వాళ్ళు ఇంకా మళ్ళీ ఇలా తయారవుతారు,
మొత్తం డిజైన్‌గా
తయారయ్యి they celebrate them self. మనకి ఇక్కడ holi అంటే హోలిక, అలాగే కాముడిని కాల్చడం,
కలర్స్ వాడుతూ ఉంటారు. అవును. భోగి మంటలేస్తాం.
అట్లా కామ దహనం అంటారు.
హ్మ్.
ఒక్కో దగ్గర ఒక్కో celebration, but they celebrate like this. తనకు అది గుర్తొచ్చింది ఏమో, ఎప్పుడో చూసి ఉండొచ్చు, ఈవెన్ తను కూడా వాళ్ళతో సెలబ్రేట్ చేసి ఉంటాడు.
సెలబ్రేట్ చేసుకొని ఉండొచ్చు. హ్మ్.
అట్లా ఇప్పుడు మనం గోవాకి వెళ్ళామనుకో, ఆ రోజు holi వాళ్ళందరూ సెలబ్రేట్ చేస్తే మనం కూడా వెళ్తాం కదా హ్యాపీగా. అట్లాంటి సిచ్యువేషన్ని తను షేర్ చేసుకుంది, దాన్ని తప్పు, ఈవిడ క్షమాపణలు చెప్పాలి, అందరినీ మనోభావాలు దెబ్బతీసేసింది అని చెప్పేసి ఫీల్ అవుతున్నారు.
హ్మ్. సో, మొత్తానికైతే ఈ మధ్య బాలీవుడ్‌లో అయితే కాంట్రోవర్సీస్ చాలా ఎక్కువనే అవుతున్నాయి అనుకోవచ్చు. ఎందుకంటే మనం 'చావా' సినిమా కూడా చూ చూసిన తర్వాత వచ్చిన తర్వాత కూడా చాలా వరకి కాంట్రోవర్సీస్ ఎక్కువైపోయినాయి.
అవును.
అంటే అది కూడా ఏంటంటే ఔరంగజేబ్ అనేసరికి ముస్లిమ్స్ అనేసరికి ఇప్పుడు ఏం మాట్లా వాళ్ళు ఏం మాట్లాడినా కూడా తప్పు అయిపోతుందేమో అని అనిపిస్తుంది. ఇదా కరెక్ట్ అనుకోవచ్చా?
సో పొరపాటున ఒకవేళ ఫరా ఖాన్ కూడా వేరే జపాన్ వాళ్ళు హోలీని బాగా చేసుకుంటారు అన్న గొడవ ఉండేది కాదు.
హ్మ్.
ఇంకెవరు ఇక్కడ ఉన్న వాళ్ళ గురించి మాట్లాడేసరికి ఏం మాట్లాడినా వాళ్ళ మనోభావాలు దెబ్బతింటున్నాయి, దానికి ఎవరేం చేయలేరు.
Right. Right. Thank you so much.